Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గాయత్రి గారు ఇవాళ చనిపోవడం జరిగింది సార్ హార్ట్ అటాక్తో. అయితే ఇంత ఎర్లీ ఏజ్లో హార్ట్ అటాక్ రావడం ఏంటి, అసలు ఎందుకు వస్తున్నాయి, మళ్ళీ పోస్ట్ కోవిడ్ తర్వాత ఇటువంటి పెరిగిపోవడం మనం చూస్తున్నాం సార్. అంటే దీనికి కోవిడ్ కూడా కారణం అనుకోవచ్చా? ఈ నేపథ్యంలో ఇటు రాజేంద్ర ప్రసాద్ గారు అండ్ వాళ్ళ కూతురు మధ్య రిలేషన్షిప్ గురించి ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అంటే నా కూతురు ప్రేమ పెళ్లి చేసుకుంది, నేను మాట్లాడను అని చెప్పేసి, అంటే ఇటువంటివి కూడా వీటికి కారణం అవుతాయంటారా సార్?
యా, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మాయి గాయత్రి, అతనికి ఇద్దరు కూతుర్లు, సారీ ఒక కొడుకు ఒక కూతురు. ఈమె థర్టీ ఎయిట్ ఇయర్స్ ఈమె చనిపోయింది నిన్న. యాక్చువల్గా రాత్రి గుండె నొప్పి అంటే ఆమెని ఏఐజీ హాస్పిటల్కి తీసుకెళ్లారు, బట్ వాళ్ళు కాపాడలేకపోయారు. అర్లీ మార్నింగ్, ఈరోజు అర్లీ మార్నింగ్ ఆమె చనిపోయినట్టుగా డిక్లేర్ చేశారు. సో మామూలుగా రాజేంద్ర ప్రసాద్ కూతురికి ఆయనకి మధ్య ఇబ్బందులు అయితే గతంలో ఉన్నట్టుగా ఆయనే చెప్పారు కూడా. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ కెరియర్ తీసుకుంటే మనకి స్నేహం అనే సినిమాతో ఆయన వచ్చాడు. యాక్చువల్గా వీళ్ళది నిమ్మకూరు దగ్గర అనమాట. సో అక్కడ ఈయన దాని ఏమంటారు, సిరామిక్ ఇంజనీరింగ్లో డిప్లొమా చదివాడు. యాక్చువల్గా జాబ్ కూడా చేస్తున్నాడు. బట్ తాతమ్మ కల సినిమా వాళ్ళ ఏరియాలో షూటింగ్ జరుగుతున్నప్పుడు తనకి వాళ్ళతో పరిచయం కావడం, రామారావు వాళ్ళతో, సో నేను కూడా ఇట్లా యాక్ట్ చేయాలనుకుంటున్నాను అని ఆయన చెప్పడం, దాంతో రామారావు, త్రివిక్రమరావు వాళ్ళ బ్రదరు ఇద్దరు కూడా మీరు ప్రాపర్గా యాక్టింగ్ నేర్చుకోండి అని చెప్తే తను చెన్నై అప్పట్లో అడయార్, సౌత్ ఇండియా అంటే అక్కడే ఉండేది, అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాడు. చిరంజీవి తర్వాత సుధాకరు, మన రజనీకాంత్ వీళ్ళందరికీ కూడా ఆయన కొలీగ్. సో అలాగా అతను యాక్టింగ్లోకి వచ్చాడు. ఫస్ట్ బాపు సినిమా నైన్టీన్ సెవెంటీ సెవెన్లో స్నేహం అనే సినిమాలో ఆయన ఫస్ట్ యాక్ట్ చేశాడు. దాని తర్వాత వంశీ ఇతనికి కొంత బ్రేక్ ఇచ్చింది వంశీ అని చెప్పుకోవచ్చు. వంశీ ఇది కూడా ప్రేమించి పెళ్ళాడే సినిమా ఫస్ట్ వంశీతో చేశాడు. దాని తర్వాత అతనికి లేడీస్ టైలర్, లేడీస్ టైలర్తో మంచిది వచ్చింది. అంతకుముందే మంచు పల్లకిలో కూడా కొంతవరకు నోటెడ్ అయ్యాడు ఎయిటీ సెవెన్ సెవెన్లో. ఆ తర్వాత ఈయన అనేక దాదాపు ఒక రెండు వందల సినిమాలు చేశారు. అందులో బేసిక్గా కామెడీ సినిమాలు ఎక్కువ అని చెప్పొచ్చు. వంశీ, జంధ్యాల, తర్వాత రేలంగి నరసింహారావు కాంబినేషన్లో ఈయన ఎక్కువ చేశాడు. రేలంగి నరసింహారావు మొత్తం డెబ్బై సినిమాలు చేస్తే ఈయనతో మాత్రమే రాజేంద్ర ప్రసాద్తోనే ముప్పై రెండు సినిమాలు చేశాడు. అవన్నీ కూడా మ్యాక్సిమం మంచి హిట్లు.
ఉమ్.
సో అలాగా ఈయన సినిమా కెరీర్ అనేది చాలా బాగుంది. అయితే కామెడీనే కాకుండా కొంత డిఫరెంట్ ఫిల్మ్స్, సీరియస్ జానర్లో కూడా ఆయన చాలా చేశాడు. ఎర్రమందారం కావచ్చు, ఆ నలుగురు కావచ్చు, మీ మీ శ్రేయోభిలాషి ఇట్లాంటి సినిమాలు, క్విక్గా మురుగన్ అనే ఒక హాలీవుడ్ సినిమా కూడా చేశాడు. సో ఇప్పటికి కూడా ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా బిజీగానే ఉంటున్నారు. సో అయితే ఆయన పెళ్లి చేసుకున్న విజయ చాముండేశ్వరి కూడా మన రమాప్రభ పెంచుకున్న అమ్మాయి.
ఓకే.
సో అయితే ఆయన ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియోలో, నేను మా అమ్మ పదేళ్ల వయసులో, నా పదేళ్ల వయసులో మా అమ్మ చనిపోయింది, అందుకని మా అమ్మ నేను మిస్ అయ్యాను, దాంతో నా కూతురులో మా అమ్మను చూసుకునేవాడిని, కానీ నా కూతురు నాకు మోసం చేసి ప్రేమించిన వాడితో మాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది అని ఆయన బాధపడుతూ చెప్పాడు. అయితే ఆ తర్వాత మనవరాలు పుట్టడం, తేజస్విని అని, ఆ తర్వాత ఆ పాప కూడా సినిమాల్లోకి రావడం, అలాగా మళ్ళీ కలిసినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే మనకి మహానటి సావిత్రిలో చిన్నప్పటి సావిత్రిగా చేసింది ఈ పాపే అనమాట, వీళ్ళ మనవరాలు ఈ గాయత్రి ఆమె కూతురు.
ఉమ్. ఓకే.
సో ఇది బేసిక్గా వాళ్ళ ఇది. అంటే ఒక్కోసారి తల్లిదండ్రులకి ఇష్టాలకు వ్యతిరేకంగా పిల్లలు పెళ్లి చేసుకున్నప్పుడు వీళ్ళు కొంత కోపగించుకోవడం, అలగడం ఇవన్నీ జరుగుతాయి. మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టినాక కలుసుకోవడం ఇవన్నీ జరుగుతుంది.
ఓకే.
అలాగా వీళ్ళది కూడా బిగినింగ్లో ఉన్నట్టుంది, తర్వాత కలిసినట్టు చెప్తున్నారు. ఏదేమైనా ఇది పెద్ద లాస్ అని చెప్పాలి రాజేంద్ర ప్రసాద్కి. ఎందుకంటే ఆమెకి పెద్ద వయసు కాదు, ఇతనికి సిక్స్టీ ఎయిట్ అంటే ఆమెకి థర్టీ ఎయిట్.
ఉమ్.
సో యంగేజ్లో చనిపోయింది. బట్ మామూలుగా అయితే స్త్రీలకి తక్కువ హార్ట్ అటాక్స్ వస్తాయని ఒక ఇది ఉంటుంది, కానీ ఈ మధ్యకాలంలో మనం స్త్రీలకు కూడా హార్ట్ అటాక్స్ ఎక్కువ వింటూ ఉన్నాం. సో చాలా జోకులు కూడా ఉండేవి, స్త్రీలకి హృదయం లేదు కాబట్టి వాళ్ళకి
అవును.
హార్ట్ అటాక్ రాదని మగవాళ్ళు జోకులు వేయడం ఇలాంటివన్నీ ఉండేది. కానీ ఈ మధ్య అది పెరుగుతుంది, స్త్రీలకు కూడా బాగా వస్తుంది.
ఉమ్.
అయితే అంటే నేను అథెంటిక్గా చెప్పడానికి నేను డాక్టర్ కాదు, కానీ డాక్టర్లు చెప్పింది నేను లిటరేచర్ దాంట్లో చదివింది, కానీ మెడికల్ లిటరేచర్లో బేసిక్గా కారణాలు కొన్ని రకాల కారణాలు పోస్ట్ కోవిడ్ హార్ట్ అటాక్స్ అనేవి పెరిగినట్టుగా మనకి తెలుస్తుంది. డేటా కూడా అదే చెప్తుంది. మనకి తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చాలా యంగ్గా ఉన్న వాళ్ళు కూడా చనిపోతున్నారు హార్ట్ అటాక్తో.
ఉమ్.
ఈవెన్ ఇరవై ఏళ్ళ లోపల పిల్లలు కూడా చనిపోతున్నారు. సో దీనికి ప్రధానంగా కారణాలు చాలా ఉన్నాయి. అందులో ప్రధానమైన ఏంటంటే ఇన్ఫ్లమేషన్ పెరుగుతుందని, దాన్ని మయోకార్డిటిస్ అంటారు మెడికల్ పరిభాషలో. ఇదేంటంటే మజిల్, హార్ట్ మజిల్ అనేది ఇన్ఫ్లమేషన్ వల్ల దెబ్బ తగులుతుంది, దాంతో హార్ట్ అటాక్ వస్తుంది అనేది ఒకటి. రెండవ కారణం బ్లడ్ క్లాటింగ్ కూడా బాగా పెరుగుతుంది.
ఓకే.
సో ఈ పోస్ట్ కోవిడ్ తర్వాత, కోవిడ్ ఎఫెక్ట్ అయిన తర్వాత బ్లడ్ క్లాటింగ్ అనేది కూడా పెరుగుతుంది. దీనివల్ల హార్టే కాకుండా బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా కేసెస్ ఈ మధ్య బాగా పెరిగాయి. సో దీనికి కార్డియోవాస్కులర్ దీంట్లో ఇబ్బందులు వస్తాయి బ్లడ్ క్లాటింగ్ వల్ల. సో అది ఒక కారణం. మూడవది ఎండోథెలి ఎండోథెలియల్ డిస్ఫంక్షన్ అంటారు. ఎండోథెలియల్ సెల్స్ అని బ్లడ్ సెల్స్లో ఉంటాయి. ఇవి బ్లడ్ ఫ్లోని రెగ్యులేట్ చేస్తాయి. ఎప్పుడైతే ఇవి డ్యామేజ్ అవుతాయో, ఎండోథెలియల్ సెల్స్ డ్యామేజ్ అయినప్పుడు స్లో అయిపోతుంది, రెడ్యూస్ అవుతుంది. బ్లడ్ ఫ్లో అనేది కరెక్ట్గా ఉండకుండా స్లో డౌన్ చేస్తుంది. దానివల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. అట్లాగే నాలుగవది స్ట్రెస్. విపరీతంగా మనకి స్ట్రెస్ని డీల్ చేసే మెకానిజమ్స్ ఈ మధ్య పోయినాయి. ఈ మధ్యనే రెండు మూడు కేస్ స్టడీస్ చదివాను నేను. ఎక్కువ గంటలు పనిచేస్తున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు చనిపోయారు ఆఫీస్లో విపరీతంగా గంటలు. మనకి ఆ మధ్య ఈయనెవరు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఇంకా పని చేయడం సరిపోదు, డెబ్బై గంటలు పర్ వీక్ చేయాలి అని పిలిపించాడు. దానికి పెద్ద వ్యతిరేకత కూడా వచ్చింది, ఆయన మీద కూడా చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఈ ఓవర్ వర్క్ వల్ల స్ట్రెస్ ఉంటున్నాయి వాళ్ళ జాబ్లో. పేరుకి సాఫ్ట్వేర్ కంపెనీలులో మంచి జాబులు అవే మంచి జీతాలు అంటున్నారు, కానీ నేను కూడా ప్రత్యక్షంగా చూస్తున్నా చాలా ప్రెజర్ ఉంటుంది వాళ్ళ మీద, చాలా స్ట్రెస్ ఉంటుంది. సో ఆ స్ట్రెస్ని డీల్ చేసుకొని ఇది చాలా కష్టం డీల్ చేయాలంటే. ముఖ్యంగా స్త్రీలకు ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఉంది వర్కింగ్ ఉమెన్కి. ఎందుకంటే వాళ్ళకి ఆఫీసే కాకుండా ఇల్లు చూసుకోవాలి, పిల్లల పెంపకం, ఇవన్నీ వాళ్ళకి అదనపు స్ట్రెస్. మగవాళ్ళన్న స్ట్రెస్ బస్టర్స్ వాళ్ళకి ఏవో ఫ్రెండ్స్తో కలవడం, మందు తాగడం ఇట్లాంటి వ్యవహారాలు ఉంటాయి. కానీ స్త్రీలకి ఇంకా కష్టం అయిపోతుంది.
అవును
అందువల్ల స్త్రీలలో కూడా బాగా స్ట్రెస్ అనేది బాగా కనబడుతుంది, ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్లో. సో అది కారణం. నా ఐదవది క్రానిక్ ఇన్ఫ్లమ్ ఎఫెక్ట్ అంటారు. క్రానిక్ వచ్చి దీన్ని అథిరో సెలిరోసిస్ అని పిలుస్తున్నారు. అంటే ఇదేమవుతుందంటే ప్లేక్స్ అంటారు. ప్లేక్స్ అంటే తెలుగులో పలకము అంట పలకలు అంటారు కదా, అంటే చిన్న చిన్న ప్యాచెస్ లాగా బ్లడ్ కానీ ఇది ఏర్పడడం అన్నమాట, ఈ బిల్డప్ అవుతుంది. దీన్ని ఆర్టిరోసిస్ అని కూడా అని పిలుస్తారు.
ఓకే.
సో దీని ఎఫెక్ట్ వల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఆరవది యాంటీ ఇమ్యూన్ రియాక్షన్. అంటే మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది మన బాడీని రక్షిస్తూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి ఓవర్గా రియాక్ట్ అవుతుంది. ఓవర్గా రియాక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే హెల్తీ టిష్యూస్ని అది దెబ్బతీస్తుంది. అది బాడీలో హార్ట్ దగ్గర ఉన్న హెల్త్ టిష్యూస్ని అంతా కూడా ఈ ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అనేది దెబ్బతీస్తుంది. దీన్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటారు. మనకి సమంతాకు వచ్చిన ఇది కూడా ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట, మయోసైటిస్. సో ఇది బేసిక్గా ఈ ఆరు కారణాలని చెబుతున్నారు అనమాట.
ఉమ్.
అయితే దీనికి ప్రివెన్షన్ ఏ లేదా అన్నప్పుడు ఖచ్చితంగా వ్యాక్సినేషన్ అయితే తీసుకోవాలంటున్నారు. వ్యాక్సినేషన్ వల్ల కూడా ఎఫెక్ట్లు వస్తున్నాయని కేసులు ఉన్నాయి కానీ బట్ వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు కరోనా కోవిడ్ ఎఫెక్ట్ నుంచి రక్షించింది మాత్రం వ్యాక్సినేషన్, అదే డౌట్ లేదు. సో కంపల్సరీగా వ్యాక్సినేషన్ తీసుకోవాలి. అట్లాగే అర్లీగా గుర్తించాలి. మనోళ్ళకి ఇప్పుడు కరోనాకు రాకముందు ఒక నెగ్లిజెన్స్ ఉండేది హెల్త్ పట్ల, ఇప్పటికి కూడా చాలామందికి అదే ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య అలోపతికి వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడుతూ అలోపతి అసలు వేస్ట్, మీరు ఏదో కాయక పసులు తినండి, అవి తినండి, ఇవి తినండి అనేవి కూడా పెరిగాయి కోవిడ్ తర్వాత.
ఓకే.
ప్రతి ఒక్కడు ఎక్స్పర్ట్ అయిపోయాడు. ఎవరో చెప్పినారు ఎక్స్ప ఎవి everybody is an expert except the expert అని. సో ఎక్స్పర్ట్లు తప్ప అందరూ ఎక్స్పర్ట్లు అయిపోయారు. ప్రతి ఒక్కడు వైద్యం మీద మాట్లాడడం, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ వచ్చినాక.
ఉమ్.
అట్లా కాకుండా ఖచ్చితంగా అలోపతిలో ఉన్న గొప్పదనం అలోపతిలో ఉంది, మిగతా వాటిలో కూడా ఆల్టర్నేటివ్ మెడిసిన్లో ఉండే ఉంటాయి, కానీ అన్నిటికీ అన్నీ పనికిరావు.
ఓకే.
కాబట్టి చాలామంది ఆ మధ్య కూడా మా ఫ్రెండ్ ఒక అతను అలోపతి మీద నమ్మకం లేకుండా టెస్ట్లే చేసుకునేవాడు కాదు.
ఉమ్.
అతను బీపీ ఉన్నా కూడా ఆయుర్వేదం ఏదో తింటున్నాడు, టెస్ట్ చేసుకోలేదు. చివరికి అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి నాలుగు రోజులు వెంటిలేటర్ మీద ఉండి చనిపోయాడు.
ఓకే.
ఇలాగ నేను చాలా వింటున్నాను అనమాట. అందుకని కంపల్సరీగా టెస్టులు చేసుకోవడం, అర్లీ ట్రీట్మెంట్ ప్రారంభిస్తే చాలా వరకు నయమవుతుంది అనమాట.
ఉమ్.
అట్లాగే మేనేజింగ్ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ అంటే ఆల్రెడీ మనకి డయాబెటీస్ కానీ లేకపోతే బీపీ కానీ ఇవి ఉంటే కరోనా వచ్చిన తర్వాత వాటి ఎఫెక్ట్ ఇంకా పెరుగుతుంది కాబట్టి వాటిని మేనేజ్ చేసుకుంటుండాలి. అంటే కంట్రోల్లో ఉన్నాయా లేదా రెగ్యులర్గా టెస్టులు చేసుకోవడం ఇవన్నీ చేయాలి.
ఉమ్.
అట్లాగే యాంటీ కూగులేట్ కూగులేట్స్ అంటారు, అంటే బ్లడ్ థిన్నర్స్. మనకి డాక్టర్ కన్సల్టెంట్తో బ్లడ్ థిన్నర్స్ వాడడం కూడా అవసరం. బ్లడ్ క్లాటింగ్ ఏమన్నా జరుగుతుందా అని చూసుకొని అది నలభై ఏళ్ళు దాటిన వాళ్ళైతే కంపల్సరీ బ్లడ్ థిన్నర్స్ని తీసుకోవాలని కూడా చెప్తున్నారు. ఇది కూడా డాక్టర్ సలహాతో తీసుకోవాలి.
ఓకే.
ఎక్కడో ఇప్పుడు నాలాంటి వాడు చెప్పాడు కాబట్టి బ్లడ్ థిన్నర్ తీసుకో అనేది కాకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకేమన్నా బ్లడ్ థిన్నర్స్ అవసరం ఉన్నాయా ఇవన్నీ అడిగి చేయాలి. అట్లాగే హెల్తీ లైఫ్ స్టైల్ మనం చూస్తున్నాం, ఎక్కువగా లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేవి బాగా పెరిగాయి ఈ మధ్యకాలంలో.
ఉమ్.
దీనికి కారణం ఏమంటే ఫస్ట్ ఫుడ్ ఫుడ్ విపరీతంగా మనకి ఎక్కడ చూసినా ఫుడ్ ఐటమ్స్, ఫుడ్ హోటల్స్ రకరకాల. నేను పదేళ్ళకి ఇప్పటికే హైదరాబాద్లో బీభత్సమైన తేడా కనబడుతుంది.
ఓకే.
సో ఇక ఆన్లైన్లో వచ్చేసినాక ఎక్కడ కూర్చొని ఆర్డర్ చేసినా వచ్చేస్తాం.
ఉమ్.
కాబట్టి ఏం దీనివల్ల ఫుడ్ టెంప్టేషన్స్ పెరుగుతున్నాయి, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి ఒకటి. రెండోది, కొంతమంది డైట్ నాలుగు రోజులు ఫాలో అవుతారు, వారం ఫాలో అవుతారు, నెల ఫాలో అవుతారు, మళ్ళీ మామూలే. ఇది కన్సిస్టెంట్గా ఒక మెథడ్ చూసుకోవాలి. అది కూడా ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోకుండా ప్రాపర్గా న్యూట్రిషనిస్టుల, ప్రాక్టీసింగ్ న్యూట్రిషనిస్టులు ఉంటారు, వాళ్ళ కన్సల్టెన్సీ తీసుకొని మన బాడీ పరిస్థితి, యూనివర్సల్గా ఒక డైట్ ఇవ్వడని చెప్తే అది రాంగ్ అని అర్థం.
ఉమ్.
అందరికీ ఒకే డైట్ పనికిరాదు. మన ఏజీ, మన వర్కింగ్ కండిషన్స్, మనకున్న ఆరోగ్య పరిస్థితి, వీటిని బట్టి మన డైట్ ప్లాన్ అనేది ఉండాలి తప్ప ఎవడో చెప్పాడు నాన్ అదేదో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనో కీటో డైట్ అనో ఇంకోటి ఇంకోటి ఎవడో చెప్పాడు, అది రాంగ్. నువ్వు నీ బాడీకి నీ ప వర్కింగ్ కండిషన్స్కి తగిన డైట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో అట్లాగే స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇవి ఆల్మోస్ట్ మానుకుంటే మరీ మంచిది, లేదా కంప్లీట్ కన్ కంప్లీట్గా తగ్గించుకోవడం. అట్లాగే ఫిజికల్ ఎక్సర్సైజ్, చాలామంది నేను చూస్తున్నాను ఫిజికల్ ఎక్సర్సైజెస్ వాకింగ్ అని ఏమి చేయరు.
ఉమ్.
సో అది ఇంపార్టెంట్.
ఓకే.
సో ఒకటి అంటే ఫిజికల్ ఎక్సర్సైజెస్, డైట్, స్ట్రెస్ లేకుండా complete minimum seven to eight hours నిద్రపోవడం, ఇటువంటివి కంప్లీ అవసరం. ఎందుకంటే చాలామంది సెల్ ఫోన్లో లేకపోతే ఇంకోటి చూస్తూ నిద్ర టైం తగ్గించేసుకుంటున్నారు వాళ్ళకి తెలియకుండానే.
ఉమ్.
సో అది కూడా బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. కంపల్సరీ ఒక మినిమం సెవెన్ అవర్స్ అనేది అవసరం. వాళ్ళ వాళ్ళ బాడీ ఆరోగ్యాన్ని బట్టి ఇంకొంత ఎక్కువ ఉండాలి తప్ప తగ్గించకూడదు.
ఓకే.
సో ఇవి తీసుకుంటే బేసిక్గా ఈ కరోనా పోస్ట్ కరోనా ఎఫెక్ట్స్ని కొద్దిగా డీల్ చేసుకోవచ్చు అనేది డాక్టర్లు.